Telugu Desam party వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకు రాజకీయ వారసులు ఎవరో ప్రకటించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ డిమాండ్ చేశారు. సోమవారం హోటల్ మేఘాలయలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ telugu desam party సైనికుడిగా ఈ ప్రశ్న చేస్తున్నానన్నారు. ప్రజలు ఎంతో ఆశతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించి 164 సీట్లు ఇచ్చారు. ప్రభుత్వం పనితీరుపై అన్ని జిల్లాల్లో చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యేల పనితీరు గురించి మీరు మాట్లాడారు. పనిచేయని ఎమ్మెల్యేలను వదులుకుంటానని చెప్పారు. అంటే ప్రభుత్వ పరిపాలన బాగులేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఒప్పుకున్నట్లే. 60 నుంచి 70 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని, దానికి కారణం మంత్రి లోకేష్ అని బివి రామ్ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు బివి రామ్ telugu desam party సైనికుడిగా, తెలుగు శక్తి అధినేతగా మాట్లాడబోతున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ సంవత్సరం పాటులో అభివృద్ధి జరిగిందా, కుంటుపడిందా అన్న దానిపై మాట్లాడబోతున్నాను. నిజంగా ప్రజలు ఎంతో ఆశపడి 124 సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం గెలిపించుకున్నారు. నాడు ఆ పాలన మాకొద్దు అన్న ఆలోచనతో ప్రజలు విసిగెత్తి ఖండ ఖండాల నుంచి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని, అంటే telugu desam party, జనసేన, బీజేపీని గెలిపించాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వ పనితీరు పైన ప్రజలు అన్ని జిల్లాల్లోనే మాట్లాడుతున్నారు. మరి నిన్నే మనం చూసాం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకుంటానికి సిద్ధమని చెప్పున్నారు. ప్రభుత్వానికి పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించరంటున్నారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారంటే అది మీ ఇష్టం అంటున్నారు. ఇది ఏ సాక్షి పేపర్ రాస్తే పక్క తీసి పడేయచ్చు, కానీ ఒక ప్రధాన పత్రిక అయిన ఈనాడు, ఆంధ్రజ్యోతి రాసిన కథనం, అంటే ఇవి సీఎం గారి మాటలు. అంటే ప్రభుత్వ పనితీరు బాగోలేదని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు ఒప్పుకున్నారని మనం చేస్తున్నారు. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు 50 నుంచి 60 మంది దాకా ఫిరాయింపు చేయబోతున్నారు telugu desam party ఎమ్మెల్యే, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి కారణం మిస్టర్ లోకేష్. లోకేష్ పెత్తనం ఎలాగైపోయిందో తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు లోకేష్ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఎన్టీఆర్ వారసుడు ఎవరు అడుగుతున్నాను, జూనియర్ ఎన్టీఆరా లేదా లోకేషా? రాష్ట్ర ప్రజలు చెప్పాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే telugu desam party సమాజమే దేవాలయం, ప్రజలైన దేవులు అనే ఆశయంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు లక్ష్యంతో పెట్టారు. ఇది ప్రజా పార్టీ, కుటుంబ పార్టీ కాదు. కానీ ఈరోజు ఈ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఇది మాకు చాలా ఈ మాట అనటానికే బాధగా ఉంది. ఎందుకంటే నేను telugu desam party సభ్యుడిగా మాట్లాడుతున్న వేళ మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు 11 సంవత్సరాలు మీ సమక్షంలో 2014లో గండిపేటలో చేరాను. నాడు గంటా శ్రీనివాసరావు నా పక్కనే ఉన్న చేరినప్పుడు. మరి ఈరోజు ఇంత అధికారం తెచ్చి మీకోసం గత 5 ఏళ్ళుగా నేను ఎనలేని కృషి చేశాను. మరి ధృతరాష్ట్ర మాదిరిగా కళ్ళు మూసుకొని ఉన్నారు తప్ప స్పందించలేకపోయారు. మరి మీరు జైల్లో ఉంటే, 53 రోజులు జైల్లో ఉంటే రామ్ విపరీతంగా పోరాటం చేశాను తప్ప భయపడలే. ఢిల్లీ వెళ్ళాం, హ్యూమన్ రైట్స్ కోసం ఫైల్ చేశాం. చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీ మిలిటరీ హాస్పిటల్కి మార్చాలని డిమాండ్ లేపిందే నేను. మరి ఇంత చేస్తే కనీసం మీ మనిషికి దాడి జరిగితే నోరెప్పలేకపోయారు. ఈరోజు మరి లోకేష్ వల్ల ఈవేళ మీరు చెప్పారు కదా, ఎమ్మెల్యే గాడిద వదులుకుంటే సిద్ధం అన్నారు. మీరు లోకేష్ని వదులుకుంటే పార్టీ బాగుపడుతుంది. లోకేష్ వల్ల పార్టీ నష్టపోతుంది, సీనియర్ల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈవేళ సీనియర్ని మీరు ఒక చీపురుగా తీసి పడదొబ్బారు. ఈవేళ మూల స్తంభాలు పార్టీకి, అలాంటి వాళ్ళని మీరు జూనియర్ మంత్రులు పెట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్ని గాడి తప్పించారు. ఈరోజు 16 మంది మంత్రులు డమ్మీ మంత్రులు. ఆ మంత్రులు ఓఎస్డీలు, పిఏలు, పిఎస్లు లోకేష్ నియమించాడు. అంటే ఈవేళ 25 మంత్రులు 9 మంది మంత్రులు. ఒకటి నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, 2 nara lokesh, 3 పరవేల కేశవ గారు, 4 అచ్చెన్నాయుడు గారు, 5 బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా డమ్మీ మంత్రులు. ఇంకో మంత్రి ఆనం నారాయణ గారు. అంటే 9 మంది మంత్రులు వీళ్ళు పనిచేస్తున్నారు. మిగతా 16 మంది మంత్రులు డమ్మీలు కాదని అడుగుతున్నాను. మీరు రేపు 11వ తారీఖు లోపల మీ శాఖల పైన శ్వేతపత్రం విడుదల చేయాలని అడుగుతున్నాను. ఏ శాఖ బంద్ అడుగుతున్నాను. ప్రతి శాఖ అవినీతిమయం అయిపోయింది. ఇవాళ లోకేష్ పదవులు అమ్ముకున్నారు. నేను నిరూపించగలను. మిస్టర్ లోకేష్, నువ్వు రేపు రెడీ అయితే నేను వైజాగ్లో ఉన్నాను, రేపు ముఖాముఖి చర్చ సిద్ధం నేను. ఈరోజు పార్టీని భ్రష్టుపట్టించావు, పక్క పార్టీ వాళ్ళని తీసుకొని పదవులు ఇచ్చుకున్నావు. ఈవేళ బివి రామ్ ఎప్పుడు పదవుల కోసం ఎప్పుడు ఏడవలేదు. నేను ఒక సేవిక మాదిరిగా పనిచేశాను తప్ప పదవుల కోసం నాడు పనిచేయలేదు, నేడు పనిచేయట్లేదు, రేపు పనిచేయను. నేను telugu desam party సభ్యుడిగానే ఉంటాను తప్ప నన్ను ఎవరు తీయలేరని మనం చేస్తాను. ఎందుకంటే ఇది ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. ఈ రోజు ఈ సైనికుడు ఒకటే కోరుతాడు, రక్షకుడు రావాలని మనం చేస్తాను. ఈరోజు ఒకటే అడుగుతాను ప్రజల్ని, ఎన్టీఆర్ వారసుడు జూనియర్ ఎన్టీఆరా లేదా లోకేషా ప్రజలు డిసైడ్ చేయాలి. 45 గంటల లోపల చంద్రబాబు నాయుడు గారు నా పైన జరిగిన దాడి మీరు విచారణ చేసి మీరు బయట పెట్ట.